ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రేపు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకుంటున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ఆయనకు డిప్యూటీ సీఎం ఇచ్చి హోము, గ్రామీణాభివృద్ధి కూడా ఇస్తారు, పంచాయతీరాజ్ లాంటివి అని చెప్పి కూడా వార్తలు అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కొంచెం టీడీపీ మీడియాలో కూడా ఇటువంటి లీకులు అయితే వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో జనసేనకు 3 మంత్రి పదవులని, 4 అని, బీజేపీకి 2 అని, అదిగో ఈయనకు మంత్రి పదవని, ఆయనకు మంత్రి పదవని, టీడీపీలో సీనియర్లని, జూనియర్లని, ఈ కూటమిలో ఎవరికి మంత్రి పదవి అని చెప్పి చర్చ వచ్చినా అది వెళ్ళి నారా లోకేష్ దగ్గరికి వెళ్ళి ఆగుతూ ఉంది. వెళ్ళి అది లోకేష్ దగ్గరికి వెళ్ళి ఆగుతూ ఉంది. ఎవరికి మంత్రి పదవి అని చెప్పి చర్చ వచ్చినా జనసేన వాళ్ళకి ఎవరికి మంత్రి పదవులన్నా కీలకమైన నిర్ణయం నారా లోకేష్ వైపే వెళ్తూ ఉన్నాయి. అండ్ టీడీపీలో ఎవరికి మంత్రి పదవులన్నా నారా లోకేష్ దగ్గరికి వెళ్ళి ఆగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటూ ఉన్నా కనిపించని ముఖ్యమంత్రి మాత్రం నారా లోకేష్ అన్నే అని చెప్పి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. కనిపించని ముఖ్యమంత్రి మాత్రం నారా లోకేష్ అని. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్లీ ఈ 5 సంవత్సరాల్లోనే సగంలోనే ఏమైనా లోకేష్ గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడతారా, లేకపోతే పార్టీని కంప్లీట్గా తన గ్రిప్లోకి తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఎన్నికల వరకు ఏమైనా ఆగుతారా అంటే ఇప్పుడు ఏదున్నా లోకేష్ సెంట్రిక్గానే చంద్రబాబు గారు రాజకీయాలు చేస్తారు. భవిష్యత్తు లీడర్ తనే కాబట్టి ప్రతి నిర్ణయము లోకేష్ మెజారిటీగా పాత్ర ఉంటుంది. అంటే ఇప్పుడు మంత్రివర్గంలో కూడా జరుగుతున్న ప్రతి చర్చ కూడా లోకేష్ దగ్గరికి వెళ్ళి ఆగుతూ ఉంది. డెఫినెట్లీ ఈ నెక్స్ట్ 5 years అయితే చంద్రబాబు గారు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా లోకేషే ఉంటారు. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిక్యూట్ అవ్వబోయే ప్రతి నిర్ణయం వెనక నారా లోకేషే కర్త కర్మ క్రియ అయితే ఉండొచ్చు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కూడా అన్నీ అవే వాటిని సూచిస్తూ ఉన్నాయి. ఎందుకంటే భవిష్యత్తు లీడర్గా తననే ప్రమోట్ చేయాలి కాబట్టి టీడీపీ భవిష్యత్తు లీడర్గా ఒకవేళ ఆయన లీడర్గా ఎమర్జ్ అవ్వాలి, పార్టీ మొత్తం లోకేష్ చేతుల్లోకి రావాలి, అండ్ లోకేష్ ప్రూవ్ చేసుకోవాలి, అండ్ మరోవైపు పవన్ కళ్యాణ్ పార్టీ కూడా అంత పెద్ద ఎదగకూడదు. ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి అబ్జర్వేషన్స్. సో ఇప్పుడు మంత్రివర్గంలో కూడా ఎవరికి ఏమి ఇవ్వాలనేది కూడా లోకేష్ నిర్ణయం తీసుకుంటున్నారు. చంద్రబాబు గారు పెద్ద మనిషిగా మానిటరింగ్ అంతే. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ 5 సంవత్సరాల పీరియడ్ చంద్రబాబు గారు తన ముఖ్యమంత్రి పీఠాన్ని డెఫినెట్లీ ఎందుకు ఉపయోగించుకోబోతారు? నారా లోకేష్ని చేయబట్టి, అంటే కొడుకును చేయి వేలు బట్టి ముందుకు నడిపించే తండ్రి బాధ్యతలే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోషించబోతూ ఉన్నారు. అడ్మినిస్ట్రేషన్ పరంగా అయినా, పొలిటికల్ పరంగా, రాజకీయ పరంగా అయినా, అండ్ కూటమి పరంగా తీసుకునే నిర్ణయాల్లోనైనా కూడా డెఫినెట్లీ మొత్తం లోకేషే కనిపించబోతున్నాడు అన్నది నేను మీరు కాదు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోను అండ్ జనసేన పార్టీలో కూడా జరుగుతున్నటువంటి చర్చ ఇదే.